డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్, మరో 7,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. ఖచ్చితంగా మీకు అందిందని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ఎవరున్నా సరే వారితో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే 12,000 కొలువులతో మెగా DSC, జిల్లాల వారీగా ఖాళీ పోస్టుల గుర్తింపు, ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ జారీ, కసరత్తు పూర్తి చేసిన అధికారులు. 5,000 పోస్టులతో గతంలో నోటిఫికేషన్, అప్పుడు దరఖాస్తు చేసిన అభ్యర్థులు మళ్లీ చేయాల్సిన అవసరం ఉండదు. కొత్త పోస్టులకు కొత్తగా దరఖాస్తు. February లో మెగా DSC, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మెగా DSC నిర్వహించాలని నిర్ణయించిన ప్రభుత్వం గతంలో ప్రకటించిన కొలువులకు అదనంగా మరిన్ని పోస్టులను చేర్చనుంది. ఇందుకోసం అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని నిర్ణయించినట్టు సమాచారం. ఈ నెలాఖరులోగా ఈ నోటిఫికేషన్ జారీ చేసేందుకు వీలుగా అధికారులు కసరత్తు పూర్తి చేశారు. ప్రభుత్వం అనుమతించిన వెంటనే ఈ ప్రక్రియ చేపట్టాలని భావిస్తున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాల వారీగా ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులపై విద్యాశాఖ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక సమర్పించినట్టు సమాచారం. రాష్ట్రంలో 5,089 టీచర్ పోస్టుల భర్తీ కోసం గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. కాగా వీటికి అదనంగా మరో 7,000 దాకా పోస్టులను చేర్చి మొత్తం సుమారు 12,000 పోస్టులతో మెగా DSC నిర్వహించనున్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్తో టీచర్ పోస్టుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 1,77,502 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ పోస్టులకు సంబంధించి గత ఏడాది నవంబర్ 20 నుంచి 30వ తేదీ వరకు పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రావడంతో పరీక్షలు వాయిదా వేశారు. వాటిని మళ్ళీ ఎప్పుడు నిర్వహించే అంశాన్ని ప్రకటించలేదు. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోగా కొత్త ప్రభుత్వం మెగా DSC నిర్వహిస్తామని ప్రకటించింది. అయితే పాత నోటిఫికేషన్ రద్దు చేస్తే సాంకేతిక సమస్యలు తలెత్తే అవకాశం ఉందన్న అంచనాను వచ్చింది. ముఖ్యంగా 1,77,000 మంది అభ్యర్థులు ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకున్నందున వారి నుంచి ఆందోళన ఎదురవుతుందని భావిస్తున్నారు. ఈ సమస్య రాకుండా గత నోటిఫికేషన్కు అనుబంధంగా మరో నోటిఫికేషన్ జారీ చేయాలని నిర్ణయానికి వచ్చారు. ఇందులో కొత్తగా చేర్చిన పోస్టుల వివరాలను పొందుపరిచి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి మరో అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉండదు. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా లేకపోయినా మెగా డిఎస్సిలో సుమారు 12,000 ఉపాధ్యాయ పోస్టుల వరకు ఉండవచ్చని భావిస్తున్నారు. కొత్తగా చేర్చే వాటిలో స్పెషల్ టీచర్ పోస్టులు 1,523 వరకు ఉంటాయి. అదనంగా మరో 4,281 ఖాళీ పోస్టులను గుర్తించారు. వీటితో పాటు మోడల్ స్కూళ్లలో మరో 1,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు గుర్తించారు. గతంలో పదోన్నతులు కల్పించడం ద్వారా మరికొన్ని పోస్టులు ఖాళీ అయ్యాయి. వాటిని కూడా మెగా డిఎస్సిలో చేర్చనున్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో ప్రభుత్వ పాఠశాలలు ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించిన విషయం తెలిసిందే.
ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియను చేపడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా లేదు. అయినప్పటికీ ఇలాంటి పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులను ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. రేషనలైజేషన్ ద్వారా ఇలాంటి పాఠశాలలోని పోస్టులను రద్దు చేయాలనే ప్రతిపాదన గతంలో ఉండేది. తాజాగా దీనిని ఉపసంహరించుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం 26,000 పాఠశాలలు ఉండగా వీటిలో సుమారు 6,000 స్కూళ్ళలో ఏకోపాధ్యాయుడే ఉన్నారు. మరో 1,290 పాఠశాలలు జీరో అడ్మిషన్లు నమోదయ్యాయి. వీటన్నిటిలో ఖాళీల భర్తీ కోసం నిర్వహించే డిఎస్సి పరీక్షను రాష్ట్రం యూనిట్గా నిర్వహించనున్నారు. ఈ పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా జిల్లాల వారీగా మెరిట్ జాబితాను రూపొందించి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ ఉపాధ్యాయ పోస్టులను అభ్యర్థులను ఎంపిక చేయనుంది. ఎలాంటి ఇంటర్వ్యూలు లేకుండా పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగానే పోస్టుల భర్తీ జరగనుంది. ఇంకా ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నిర్వహిస్తామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిన్న నల్గొండలో చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే మన కోమటిరెడ్డి గారేమో ఫిబ్రవరిలో అంటున్నారు. ఈ వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం, ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ జారీ. ఈ నెలాఖరు అంటే మనకు దాదాపుగా ఇవాళ 18 తారీఖు, ఒక 12 డేస్ ఉంది. ఈ 12 డేస్లో అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి వేస్తారా, అప్లికేషన్కి ఎంత టైం ఇస్తారు, ఆ తర్వాత ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటుంది, ప్రిపరేషన్కి ఎంత టైం ఇస్తారు, ఇదంతా కూడా వివరాల్లోకి చూడాల్సి ఉంది. ఒక 12 రోజులు వెయిట్ చేస్తే మనకి ఏందనేది క్లియర్గా వస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.